M L A M P రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకున్నాయి.
సార్.
వాళ్ళ అమ్మాయి M L A M P రెండు ఫ్యాన్ గుర్తుకున్నాయి. నిజంగానే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఏడో డివిజన్లో పెంచల్ రెడ్డి గారితో మరియు సుబ్బారెడ్డి గారితో, ఇతర నాయకులతో, కార్యకర్తలతో, మహిళలతో కలిసి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు. ఈ మధ్య కొందరు ఆయన అందుబాటులో లేరని విమర్శలు చేయడం జరిగింది. అది అవాస్తవం. ఆయన అల్లూరులో కానీ సర్వేపల్లిలో కానీ శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అందరికీ అందుబాటులో ఉంటూ ఆ నియోజకవర్గాల్ని అభివృద్ధి చేశారు. అలాగే గత సంవత్సరంలో కూడా రూరల్ నియోజకవర్గాన్ని అందరికీ అందుబాటులో ఉంటూ దాన్ని కూడా అభివృద్ధి చేశారు. గత ఐదేళ్లుగా కూడా పార్లమెంట్ సభ్యులుగా కూడా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి నెల్లూరు జిల్లాని కూడా అభివృద్ధి పరిచారు. కాబట్టి అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందుబాటులో లేరు అనేది అవాస్తవం. ఆయన అందుబాటులో లేకుండా ఇంత అభివృద్ధి జరిగిందంటే నేను నమ్మను, ప్రజలు నమ్మరు. ఆయన పాతికేళ్ల రాజకీయ జీవితంలో కుటుంబ సభ్యులతో తక్కువ, నెల్లూరు ప్రజలతో ఎక్కువ గడిపారు. ఆయనకి నెల్లూరు ప్రజలన్నా వారికి సేవ చేసుకోవాలని అత్యంత కోరిక. కాబట్టి మనమందరం అటువంటి అటువంటి నాయకుడికి ఓటు వేసి గెలిపించుకోవాలి. అలాగే విజయసాయి రెడ్డి గారికి కూడా ఓటు వేసి గెలిపించి మన జగనన్న ప్రభుత్వం వచ్చేలాగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇరవై ఏడు డివిజన్లో మా శాసనసభ్యుల అభ్యర్థి మా నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కుమార్తె హిమబిందు రెడ్డితో కలిసి ప్రచారం నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్క ఓటరు ఆమెను రిసీవ్ చేసుకుంటుంటే ఆ ఓటు ఏ విధంగా ఉండేది ఆమెకి బాగా అర్థమవుతుంది. ఈ డివిజన్లో అత్యధిక మెజార్టీతో వస్తా గెలిచేదానికి మేము ముందుండి పనిచేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాన్ని బట్టి నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఆలోచించాలా. గతంలో ఎంతోమంది పార్లమెంట్ సభ్యులు, ఎంతోమంది శాసనసభ్యులు వచ్చారు. మనకు ఎవరికైనా ఒక విజన్ అనేది ఈ విధంగా ఉండాలి అని ఒక ఆలోచన వచ్చిందా అని నేను అడుగుతున్నా. ఆ విజన్ చూస్తే నెల్లూరు జిల్లా ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా మేము ముందుకు తీసుకుపోతాం అభివృద్ధులు అనేది ఆ ఇద్దరు నాయకులు ప్రజలకు తెలియజేశారు. మేధావులు, ప్రజలు ఆ యొక్క విజన్ చూసిన తర్వాత గతంలో ఎన్నో ఎలక్షన్లు చూశారు, ఎంతోమంది నాయకులు చూశారు. ఏ నాయకుడు కూడా ఈ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పిన నాయకుడు మనం ఇదే ఫస్ట్ టైం ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారిని చూసాం. ఆ ఇద్దరు వ్యక్తుల్ని, ఆ ఇద్దరు అభ్యర్థుల్ని, ఆ ఇద్దరు పెద్ద మనుషుల్ని ఎక్కడ కూడా వివాదానికి పోకుండా అభివృద్ధి ఆలోచనతో ఉన్న ఆ యొక్క అభ్యర్థుల్ని ఇద్దరిని ప్రజలు ఆశీర్వదించి అఖండమైన మెజార్టీ గెలిపిస్తే ఆ విజన్లో చూపించిన ప్రతి ఒక్కటి కూడా ఆ ఇద్దరు కలిసి పనిచేస్తారని చెప్పి ఒక్కసారి విశ్వసించి ఓటేసి వాళ్ళిద్దరిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పి మీ ద్వారా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.